T V four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని పస్తాపూర్ ఎస్వి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లోని మే పంతొమ్మిదవ తేదీ జహీరాబాద్ నియోజకవర్గంలోని ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మే ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పర్యటన జయప్రదం చేయాలని సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ షెట్కార్, మాజీ మంత్రి జహీరాబాద్ ఇన్ఛార్జ్ డాక్టర్ ఏ చంద్రశేఖర్, రాష్ట్ర Setwin corporation chairman N Giridhar Reddy, Mogudampally మండల అధ్యక్షులు మహమ్మద్ మక్సూద్ మరియు Priyanka Gundreddy, market committee chairman Sai Charan, పట్టణ అధ్యక్షులు కండెం నరసింహులు మరియు పి నరసింహారెడ్డి, కోహీర్ మండల అధ్యక్షులు పి రామలింగారెడ్డి, ఝరాసంగం మండల అధ్యక్షులు హనుమత్ రావు పాటిల్, నాల్కల్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ మహంకాళి సుభాష్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఖజానియా శ్రీనివాస్ రెడ్డి, జాకీర్ అలీ, మోబిన్, కిషన్ పవార్, నియోజకవర్గంలోని ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీ, మాజీ జెడ్పీటీసీ, మాజీ కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగినది.
తెలియజేస్తూ ప్రతి విలేజ్ నుంచి ప్రతి ఒక్క విలేజ్ నుంచి రెండు వందల చొప్పున, ఇంతకుముందు భాస్కర్ గారు మాట్లాడుతూ వెయ్యి మంది అన్నారు, వెయ్యి మంది అవసరం లేదు మనకు.
వాటిని అన్నిటి కూడా ఇనాగ్రేషన్ చేయాలని చెప్పేసి వస్తున్న సందర్భంలో ఈరోజు మొత్తం కాన్స్టిట్యున్సీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరితో మాట్లాడాలని చెప్పేసి పెద్దలు సురేష్ గారు ఏదైతే నిర్ణయించారో, మన అదృష్టం ఏంటంటే సురేష్ షెట్కర్ గారు మన ఎంపీ, సురేష్ షెట్కర్ గారు మన ఎమ్మెల్యే, సురేష్ షెట్కర్ గారు మన మంత్రి. ఇవన్నీ కూడా టోటల్గా ఏడు నియోజకవర్గాలు ఉన్నా కూడా జహీరాబాద్ నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ యొక్క జహీరాబాద్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి గురించి ఆహర్నిశలు పాటుపడుతున్న మన ఎంపీ గారికి జహీరాబాద్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఒక్క ఏదో ఎంపీ అని ఆలోచన లేదు తనకు.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు స్వయం ఉపాధి కోసం కార్యక్రమం కూడా మనకు రాజీవ్ వికాస్ కింద వస్తా ఉంది. ఇవన్నీ మంచి కార్యక్రమాలు. ప్రభుత్వం ఉత్పన్న వికాసానికి ముందుగా అన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మన ప్రభుత్వం పనిచేస్తుంది. మనం అందరం కూడా సహకరించాలా, ప్రభుత్వాన్ని అంటే నేను నేనేమనుకున్నా, జహీరాబాద్ అంటే నాకు కాంగ్రెస్ కంచుకోట. కానీ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మనం దెబ్బతిన్నాం. తెలంగాణలో నంబర్ వన్ గెలిచే సీటు ఏదంటే అందరూ ఎవరు కూడా జహీరాబాద్ అని చూస్తారు. అసలు పోయింది ఏమైంది, జహీరాబాద్ ఏమైంది మరి మొన్న పరేషాన్ అయిపోయాం అందరం కూడా. అయినా కానీ మనం అదృష్టం బాగుండి పవర్లో వచ్చినాం. మరి నాకు ఎమ్మెల్యేగా ఎంపీకి మళ్ళీ మీరు భారీ మెజారిటీ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాకు ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై ఏడు మెజారిటీ నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు అందరూ. నాకు ప్రత్యేకంగా రుణం తీర్చుకున్నారు. నా ముఖ్య ఉద్దేశం అదే ఉంది. నాకు ఏ మెజారిటీతో మీరు గెలిపించారో ఆశీర్వదించినారో నేను కూడా అదే విధంగా మీకోసం పనిచేయాలా, ఒక అభివృద్ధి బాట చూపించాలా అన్న ఒక ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న అందరి నాయకులు సహకారాలు, ఏ విభేదాలు లేవు, అందరం కాంగ్రెస్ బాగుంది. కొంతమంది కాంగ్రెస్ లో ఏ గ్రూపులు ఉన్నాయి, గతంలో ఏ గ్రూపులు ఉన్నాయి, గతంలో కాంగ్రెస్ లో ఇచ్చిన సమాజం మా నారాయణ పెద్ద పెద్ద ఉన్నాయి మీకు అందరూ తెలుసు. నా వచ్చిన సీటు కూడా ఇచ్చి అప్పుడే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించున్నాను. అంటే కాంగ్రెస్ లో దాంట్లో ఉంది చిన్న మనస్పర్ధ, కుటుంబంలో చిన్న మనస్పర్ధ ఉన్నా దాంట్లో ఉన్నా దాన్ని మనం పెద్దగా చూసుకోకుండా అన్నదమ్ములుగా అందరం కూడా మరి ఒక్కటే. రేపు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కార్యక్రమానికి మీరందరూ సహకరించి మన జహీరాబాద్ కాంగ్రెస్ శక్తి ఏమనేది చూపించిన అవసరం ఉంటే ఆయన సంతోషపడతారు. అరే జహీరాబాద్ ప్రజలు నిలబడతారు, జహీరాబాద్ చేసినారు, తప్పకుండా వారు నేను చేయాల్సిన బాధ్యత నాకు ఉంది అని కూడా వారు అనుకునేటట్టు మన కార్యక్రమాలు చేద్దాం. మాకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా మీరు ఏ గ్రామానికి ఎంత చేయగలుగుతాం, మనం ఎట్లా వాళ్ళ సహకరిస్తాం, అవన్నీ కూడా మనం చర్చించుకొని మండల వైజ్గా మీరు అందరూ మాట్లాడుకుని మా చెప్తే దానికి అనుగుణంగా శాయశక్తులు మనం ప్రయత్నం చేసి రేపు ఇరవై ఏడో తారీఖు నాడు నాలుగు గంటలకు మనం నాలుగున్నరకు మన మీటింగ్ ఉంటుంది. మరి అందరూ కూడా భోజనాలు చేసి బయలుదేరవచ్చు ఆరాంగా. మరి ఆ మీటింగ్ లో బ్రహ్మాండంగా సక్సెస్ చేసి మన జహీరాబాద్ పేరు నిలబెట్టుకుని రేపు మంచి అభివృద్ధి కార్యక్రమాల కోసం ముఖ్యమంత్రి గారు నిధులు అడిగి మన జహీరాబాద్ ఒక అభివృద్ధి బాటలో ఇస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఇరవై మూడవ తారీఖు నాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి జహీరాబాద్ పర్యటన నిమిత్తం ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశానికి నాతోటి విచ్చేసిన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి జహీరాబాద్ ఇన్ఛార్జ్ అయిన చంద్రశేఖరన్న గారికి, మరి మిత్రుడు మా సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారికి, దాంతోపాటు సీనియర్ నాయకులు హనుమంతరావు పటేల్ గారికి, మరి మండల కాంగ్రెస్ మొగడంపల్లి మక్సూద్ గారికి, మరి మండల కాంగ్రెస్ అధ్యక్షులు జహీరాబాద్ నరసింహారెడ్డి గారికి, మరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు హర్షద్ గారికి, సిడిసి చైర్మన్ మరి మాజీ సీనియర్ మోస్ట్ లీడర్ మరి మా మోబిన్ గారికి, మరి రామలింగారెడ్డి గారికి, మా కోయిల్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రామలింగారెడ్డి గారు, మరి ముఖ్యంగా మా సీనియర్ నాయకుడు భీష్మ పితామహుడు మా సుభాష్ సేఠ్ గారికి, ఎందుకంటే చాలా సీనియర్ మోస్ట్ లీడర్, మరి యువకుడు మన మార్కెటింగ్ చైర్మన్ రాయ్ రాయ్ చరణ్ గారికి, మరి మొన్ననే నియమితుడైన మన జలాసంఘం మండల చైర్మన్ గారికి, మరి మిత్రుడు భాస్కర్ రెడ్డి గారికి, సిద్ధింగ స్వామి గారికి, మరి మైనార్టీ సీనియర్ లీడర్ ఆయన కూడా పురోధుడు ఇప్పుడు बड़े में सुभाष सेठ के बाद आपका नंबर है, ఖాజాబాయ్ వైస్ చైర్మన్ గారికి, మరి మా పట్టణ అధ్యక్షుడు కండం నరసింహ గారు, కండం నరసింహ అంటే తిరంగా మాకు ఇది. మరి సభాధ్యక్షత వహిస్తున్న మిత్రుడు సీనియర్ నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి మా జహీరాబాద్ పార్లమెంట్ ఆఫీస్ ఇన్ఛార్జ్ మరి మా మిత్రుడు విప్లవర్ధన్ రెడ్డి టిల్లు గారికి, మరి చాలా మంది ముఖ్యులు మరి వేదిక అలంకరించినారు. వారికి అందరి పేరు పేరున సీనియర్ నాయకులు అందరికీ, ఇప్పుడు ఏదో మేము మీద కూర్చున్న పెద్ద నాయకులు కాదు, ఇప్పుడు కింద ఉన్న వాళ్ళు కూడా మీరు కూడా పెద్ద నాయకులే, పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు. దానికి మీరు తప్పుగా
మెటల్ రోడ్డు నుంచి బీటీ రోడ్డు చేసిందో ఈ రోజు ఆ మొదటి ఒక ముప్పై సంవత్సరాల కింద ఏదైతే పరిస్థితి ఉందో ఆ విధంగా ఈరోజు రోడ్డు మరి మట్టిలో వేసి బీటీ రోడ్డు చేయాలంటే మట్టి కంకర అన్ని కూడా కొత్త రోడ్డు అంటే చేయవలసిన అవసరం ఏర్పడ్డది.
ఈనాటి అధ్వాన పరిస్థితుల్లో మనకు ముఖ్యమంత్రి గారు వచ్చినట్లయితే మరి సురేష్ షెట్కార్ గారి ద్వారా మనం నిధులు తెచ్చుకొని మరి రోడ్ల పరిస్థితి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇంతకుముందు మనకి ఏదైతే ఝరాసంగం న్యాల్కల్ మండలంలో నీళ్లు ఏదైతే భూసేకరణ జరుగుతున్నదో మరి అది అంతకుముందు మన గీతారెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు, అదేవిధంగా సురేష్ షెట్కార్ గారు అప్పుడు ఎంపీ ఉండి మనకు నీల్స్ తేవడం జరిగింది. మరి ఆ నీల్స్ పది పదకొండు సంవత్సరాల నుంచి ఎక్కడేసిన కొంగ ఎక్కడ అన్నట్టునే మరి మిగిలిపోయింది. మరి ఏదైతే మన ప్రభుత్వం యొక్క సంవత్సరం నుంచి వచ్చిందో దానికి చలనం వచ్చింది. మళ్ళీ న్యాల్కల్ మండలంలో భూసేకరణ కార్యక్రమము మొదలైంది. మరి ఈ రోజు వచ్చే ఇరవై మూడవ తారీఖు మనకు భూసేకరణలో ఏదైతే మిగిలిపోయి ఏదైతే కోర్టు కేసుకున్నా వాటన్నిటికీ మరి డబ్బులు వచ్చినాయి, చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంతకుముందు ఏదైతే సురేష్ షెట్కార్ గారు మా ఝరాసంగంలో కేంద్రీయ విద్యాలయం చేసారో ఆ యొక్క బిల్డింగ్ మొన్ననే మన సురేష్ షెట్కార్ వచ్చిన తర్వాతనే ఆ బిల్డింగ్ మరి ఈరోజు సీఎం చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసుకోబోతున్నాం. మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి, జరుగుతాయి. మరి మీరందరూ మనము ముఖ్యంగా సీఎం ఏదైతే వస్తున్నారో ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి గ్రామం నుంచి ఎక్కువ సంఖ్యలో మరి ప్రజలను తెచ్చి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్దలందరికీ thanks తెలియజేస్తూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం, చాలా సంతోషం. పెద్దలు చాలా చక్కగా చెప్పు చెప్పినారు. అదేవిధంగా.